నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల నవంబర్ ఇరవయో తారీఖు నాడు అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అయితే నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం వస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సౌభాగ్యం చేకూరుతాయి. అన్ని సోమవారాలలో చివరి కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు శివానుగ్రహం పరిపూర్ణంగా లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. కాబట్టి నవంబర్ పదిహేడవ తారీఖు చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం ఎప్పుడు వెలిగించాలి, నారికేళ దీపం వెలిగిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి ఎన్నో అద్భుత విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదిహేడవ తారీఖు చివరి కార్తీక సోమవారం వచ్చింది. ఇలాంటి శక్తివంతమైన కార్తీక సోమవారం రావాలి అంటే మళ్ళీ సంవత్సరం పాటు ఎదురు చూడాల్సిందే. కార్తీక మాసం కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈ చివరి కార్తీక సోమవారం చేసే పూజ మరొక ఎత్తు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు నది స్నానం చేస్తే ఇంకా మంచిది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు మీ పూజ గదిలో నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఈ కార్తీక సోమవారం కొబ్బరి దీపం వెలిగిస్తే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. నారికేల దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేయండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలు అలాగే పసుపు రంగు పుష్పాలతో శివుడిని అలంకరించి దీపారాధన చేయండి. మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక నీటి కలశం పెట్టుకోవాలి. మీకు బిల్వదళాలు అందుబాటులో ఉంటే బిల్వదళాలతో శివుడిని పూజించండి. ఈ విధంగా శివుడిని అందంగా అలంకరించి శివుని పటానికి ఎదురుగా నారికేల దీపం వెలిగించండి, లేదా రెండు పిండి దీపాలు వెలిగించండి. అయితే నారికేల దీపం వెలిగించేవారు ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని శివునికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను పగలగొట్టి కొబ్బరికాయ రెండు ముక్కలు పగలాలి. తర్వాత మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నిండుగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపారాధన చేయండి. దీన్ని కొబ్బరి దీపం అని అంటారు. రెండవ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టి శివునికి నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని నేలపైన వెలిగించకూడదు. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపం వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించగానే ఆ దీపానికి ఎంతో పవిత్రత ఉంటుంది కాబట్టి దీపాన్ని పూలతో అలంకరించి దీపానికి నమస్కారం చేసుకోండి. కొబ్బరి దీపం వెలిగించలేని వారు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి, లేదా పిండి దీపాల్లో వెలిగించవచ్చు.
మీరు ఏ దీపం వెలిగించినా దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. చివరి కార్తీక సోమవారం నాడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. ఇక చివరిగా శివునికి హారతి సమర్పించి కొబ్బరి దీపానికి కూడా హారతి ఇచ్చి మీ పూజను ముగించుకోండి. ఈ రోజున చేసే అభిషేకాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ చివరి కార్తీక సోమవారం సందర్భంగా శివాలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్ళలేని వారు మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి మీ ఇంట్లో మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆ మట్టి శివలింగాన్ని శివస్వరూపంగా భావిస్తూ అభిషేకం చేసుకోండి. ఈ కార్తీక సోమవారం శివునికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీ పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. కాబట్టి చెంబడు నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసిన మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. తులసి కోట ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. తులసి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణ చేయండి. ఈ కార్తీక సోమవారం ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండలేని వారు పాలు అలాగే పండ్లు స్వీకరించవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్త్రీలు మరల తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించండి. అలాగే శివాలయంలో ఉసిరి దీపం వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఉసిరి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదు. మీ ఇంటి ఆదాయం వృద్ధి అవుతుంది. శివాలయంలో దీపారాధన చేయలేని వారు తులసి కోట ముందు కూడా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించవచ్చు. ఇక ఈ కార్తీక సోమవారం తప్పనిసరిగా నువ్వులను దానం చేయండి. కార్తీక మాసంలో తిల దానం చేయాలని మన శాస్త్రం వివరిస్తుంది. తిలదానం అంటే ఎవరికైనా బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ దక్షిణ తాంబూలాలతో నువ్వులు దానం చేయాలి. ఈ కార్తీక సోమవారం నువ్వులు దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును ధరించండి. ఎవరైతే విభూది బొట్టు ధరిస్తారో అలాంటి వారికి ఆ పరమశివుడు అనుక్షణం రక్షిస్తూ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళేవారు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుంటే సర్వ పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నవంబర్ ఇరవైవ తారీఖు నాడు కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం ముగిసిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. అంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ నీటిలో పోలీ దీపాలు వదలాలి. ఈ శుక్రవారం నదుల్లో పోలీ దీపాలు వదిలితే కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. అరటి దొప్పల్లో ముప్పై వత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. వీటినే పోలీ దీపాలు అని అంటారు. అయితే నదుల్లో పోలీ దీపాలు వదలలేని వారు మీ ఇంట్లో తులసి కోట ముందు పోలీ దీపాలు వదలవచ్చు. ఇంకా ఇప్పటి వరకు మీరు వనభోజనాలు చేయలేకపోతే ఈ కార్తీక సోమవారం కుటుంబం అంతా కలిసి వనభోజనాలు చేయండి.
అలాగే ఈ చివరి కార్తీక సోమవారం నాడు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. కార్తీక పురాణం విన్నా సరే ఏడు జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట. ఇక కార్తీక సోమవారం చేసే దానాలకు జన్మ జన్మల అదృష్టం లభిస్తుంది. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇస్తే మంచిది. లేదా దక్షిణ తాంబూలాలు సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు బ్రాహ్మణులకు దీపదానం చేయండి. ఉసిరి దీపాన్ని దానంగా ఇస్తే చాలా మంచిది. అలాగే కార్తీక సోమవారం నాడు రావి చెట్టు కింద నల్ల చీమలు ఉంటే వాటికి పంచదార పొడి వేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి కోరిన వరాలు వెంటనే ప్రసాదిస్తారు. కార్తీక సోమవారం నాడు శివాలయంలో శివపార్వతులు సంచరిస్తారు. కాబట్టి శివాలయం ప్రాంగణంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఇక వివాహం కోసం ఎదురు చూసేవారు, అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఈ కార్తీక సోమవారం తప్పనిసరిగా శివునికి అభిషేకం చేసి శివాలయంలో దీపారాధన చేయండి. ఈ విధంగా కార్తీక సోమవారం దీపారాధన చేసి శివుని అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.